హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి. ఈరోజైతే మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఇటువంటి గ్యాస్ సిలిండర్స్ అందరింట్లో ఉంటూ ఉంటాయి. డెలివరీ బాయ్స్ తెచ్చి డోర్ దగ్గర పెట్టేస్తూ ఉంటారు కదా, అక్కడి నుంచి కిచెన్లో వరకు వాళ్ళనైతే మనం అలౌ చేయలేం కాబట్టి మనమే లోపల తీసుకెళ్ళాలి. మన ఇంట్లో మగవాళ్ళు ఉంటే సరే సరే తీసుకెళ్తారు. వాళ్ళు లేనప్పుడైతే కనుక వాళ్ళు తీసుకొచ్చినప్పుడే డెలివరీ బాయ్స్ మనం డోర్ దగ్గరే డోర్ మ్యాట్ మీద అయితే పెట్టించేసుకోవాలండి. లోపల బయట నుంచే లోపల పెట్టించేసుకుంటే ఇలా తీసుకెళ్ళడం చాలా ఈజీగా అయితే ఉంటుంది. టైల్స్ గీతలు పడ్డం అటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. చాలా నీట్గా అయితే మన కిచెన్లో తీసుకెళ్ళిపోయి అయితే ఫిక్స్ చేసేసుకోవచ్చు. లేదంటే ఒక పక్కన స్టోర్ అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో మగవాళ్ళంటే నో ప్రాబ్లం లేదు, లేడీసే హ్యాండిల్ చేయాలి తప్పదు అన్నప్పుడు అయితే కనుక ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి అందరికీ కూడా. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒకసారి ఇలా ఫాలో అయ్యి చూడండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఈ టిప్ అయితే కనుక షేర్ చేయండి, ఓకేనా? ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. నేనే గ్యాస్ సిలిండర్ ఫుల్గా ఉన్నది నేను ఒక్కదాన్ని తీసుకొచ్చేది ఇక్కడ పెట్టేశానంటే మీరే ఆలోచించాలి ఇంకా. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాలు అందరింట్లో ఉంటూ ఉంటాయి. వేస్ట్ కొనైనా పక్కన పడేస్తూ ఉంటాం, ఎందుకంటే ప్లాస్టిక్ వాడడం చాలా వరకు తగ్గించేసాం కాబట్టి. కానీ దీంట్లో మనం తినే వస్తువులు ఎటువంటి స్టోర్ చేసినా చేయకపోయినా ఇది చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. ఏంటంటే అందరిళ్ళల్లో కూడా ఇటువంటి స్పూన్లు, గరిటలు, స్పాచులాస్, చాకులు, పీలర్స్ ఎక్స్ట్రాస్ ఉంటూనే ఉంటాయి. వాడే కొన్ని ఉంటాయి, వాడినవి అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. అవి ఎక్కడ పట్టినా దుమ్ము పట్టడం, చాలా గలీజ్గా అయిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇటువంటి డబ్బాల్లో కనుక మనం ఇలా స్టోర్ చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటాయండి. చిన్న చిన్న గ్లాసులు కానీ స్పూన్లు కానీ మనం ఇలా పెట్టుకుంటే అన్నీ ఒకచోట మనకు ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ఏ వస్తువు ఉన్నది కనిపిస్తుంది. చాలామంది కిచెన్ చాలా చిన్నగా ఉంటుంది, పెట్టుకోవడానికి ప్లేస్ లేని వాళ్ళు కూడా ఇలా కూడా మనం పెట్టుకుంటే కనుక బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ టిప్ అయితే మీకు చూపించాను. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి కొద్దిగా పెద్దగా ఉండే ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, ఇవి చాలా పల్చగా ఉంటాయండి, దేనికి యూజ్ అవ్వనమాట. ఇటువంటి డబ్బా కూడా మనం యూజ్ అయ్యేలా అయితే చేయొచ్చు. ఇలా ఒక డోర్ లాగా ఇలా మనం కట్ చేసుకుని పెట్టుకుంటే, చాకు వేడి చేసి కట్ చేసుకుంటే ఇటువంటి కవర్స్ ఉంటూ ఉంటాయి కదా, మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి కవర్స్ అన్నీ ఒక చోట స్టోర్ చేస్తూ ఉంటాం. అవి కింద పైన పడిపోవడం, తీసి మళ్ళీ పెట్టడం చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా డబ్బాలో కనుక మనం మొత్తం స్టోర్ చేసి పెట్టుకుంటే ఇంకా ఫుల్గా చాలా ఎక్కువ పడతాయండి. దీంట్లో నేనైతే మొత్తం పెట్టి చూపించలేదు, ఒక్కొక్క కవరు ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇల్లంతా చాలా నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా అయితే ఉంటుంది. టిప్ అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. మనం ఎలా కావాలంటే కిచెన్లో ఎక్కడ కావాలంటే అక్కడ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లల్ని కూడా కవర్ తీసుకురామంటే తీసుకొస్తారు. మళ్ళీ కవర్ తెచ్చిన దాంట్లోనే పెట్టడం మనం ఒక అలవాటు కింద చేస్తే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుందండి. ఇదైతే మరొక టిప్ అండి. అందరం వాడేసిన ఇటువంటి సోప్ పీసెస్ మిగిలిపోతూ ఉంటే పక్కన పడేస్తూ ఉంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం సోపులు వాడుతూ ఉంటాం అందరింట్లో కూడా. ఇటువంటి పీస్ మనం పడేయక్క లేకుండా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. ఇవైతే కనుక మనం హ్యాండ్ వాష్ లాగైతే ఉపయోగించవచ్చు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళకి హ్యాండ్ వాష్ అయితే ఇవ్వలేము మనం. అలా అని పెద్ద సోప్ అయితే వాళ్ళతో ఇవ్వలేము. కాబట్టి ఇటువంటి కనుక చిన్న బాక్స్లో కానీ ఒక కవర్లో కానీ వేసి వాళ్ళకి ఇవ్వచ్చు. మనమైతే ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి ఇవి.
ఇలా మనం ట్రావెల్లో ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు ఒక చిన్న పీస్ తీసి హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, ట్రావెలింగ్లో ఉండే వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే తడిగోని సోప్ ఎక్కడా మనం పెట్టలేము. హ్యాండ్ ఈ టిప్ మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఓకేనా? ఇప్పుడైతే మరొక టిప్ అండి ఇది. ఇటువంటి ప్రమిదల్లో దీపాలు మనం వెలిగిస్తూ ఉంటాం కదా. అసలే ఇప్పుడు వచ్చింది కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో పూజలు అయితే చాలా ఎక్కువ అందరూ చేస్తూ ఉంటారు. ఆయిల్ ఎక్కడంటే అక్కడ అంటకుండా ఉండాలంటే చిన్న చిన్న కవర్ పీసెస్ కింద కట్ చేసుకుని ప్రతి చోట ఎలా పెట్టుకుంటే మనం క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇదైతే మరొక టిప్ అండి. చపాతీలు మెత్తగా దూదుల్లాగా పొంగాలంటే చపాతీ చేసే ప్యాన్ బాగా ఎక్కువగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత దాని మీద ఆయిల్ అయితే అస్సలు వేయకూడదు. వేయకుండా చపాతీ వేసి చపాతీ పొంగిన తర్వాత వెనక్కి మళ్ళీ తిప్పుతాం కదా, తిప్పిన తర్వాత ఆయిల్ అయితే వేయాలి. కొద్దిగా మందంగా చేసుకున్నా కనుక చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇలా నేను వీడియోలో చూపించినట్టు కనుక మీరు ఆయిల్ అప్లై చేస్తే చాలా మెత్తగా ఉంటాయి. ఫోర్ డేస్ అనేది చాలా మెత్తగా అయితే ఉంటాయి. పొరలు పొరలు చపాతీ చేసినట్టే ఉంటుందండి. ఎలా చేసినా సరే ఆయిల్ మాత్రం ప్యాన్ పై వేయకూడదు. అలాగే ప్యాన్ వేడైన తర్వాతే మనం చపాతీ అయితే వేయాలి. ప్యాన్ చల్లగా ఉన్నప్పుడు వేస్తే చపాతీలు టైట్గా అయిపోతాయి కానీ స్మూత్గా అయితే ఉండమన్నట్టు. చూసారా ఎలా పొరలు పొరలు చపాతీ ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక టిప్, మన అందరింట్లో ఇటువంటి మసాలా ప్యాకెట్స్ లేదంటే బాదం మిల్క్ పౌడర్ ప్యాకెట్స్ రకరకాలు ఉంటూ ఉంటాయి. సాంబార్ పౌడర్ ప్యాకెట్స్ ఇటువంటివి ఓపెన్ చేసిన తర్వాత సీల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది మనకి. ఇలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టలేము, ఎక్కడా పెట్టలేము. ఫ్రిడ్జ్లో పెడితే స్మెల్ బయటకు వచ్చేస్తుంది, బయట పెడితే పురుగులు పట్టేస్తాయి. చక్కగా నూలుగు పడిందంటే మొత్తం అంతా కింద ఒలిపోతుంది. అప్పుడు ఇటువంటి ఎడ్జెస్ చక్కగా కట్ చేసేసి ప్యాకెట్కి రెండు వైపులా కట్ చేసేసుకుని ఇలా సైడ్ని అయితే ఫోల్డ్ అయితే చేసుకోవాలి నేను వీడియోలో చూపించిన విధంగా. కొత్తగా సీలు చేసినట్టే ఉంటుందండి ప్యాకింగ్ అయితే మాత్రం. చాలా ఈజీ చేసుకోవడం ఈజీ. అలా మనం స్టోర్ చేసుకున్నా సరే ఎటువంటి స్మెల్ కూడా దీంట్లోంచి బయటకు వెళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందన్నమాట మసాలాస్. ఇలా పైన పీస్ కూడా ఫోల్డ్ చేసుకుని మనం ఇలా కనుక మనం పెట్టామంటే కొత్తగా అప్పుడే కొనుక్కొచ్చిన ప్యాకెట్ ఎలా ఉందో అలా అయితే ఉంటుందండి. టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనం వెన్నపూస చేయాలంటే మజ్జిగ కవ్వంతోనే చేయాల్సిన పని లేదండి. ఇటువంటి విస్కర్తో కనుక మనం మీగడ చిలికామంటే ఇలా చక్కగా వెన్న అయితే పడిపోతుంది. అలాగే వెన్న మనం చేతితో తీయక్కర్లేకుండా ఇదే విస్కర్ వెన్న గిన్నెలో అయితే వేసేసి ఇలా చిల్లులు గరిటతో కనుక వెన్నపూస తీసామంటే చేతులకు అస్సలు అంటుకోదనమాట. వెన్నపూస చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అందరూ చేయడం కష్టం, చేతితో తీసి జిగురుగా అయిపోతుంది అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వచ్చు. అలాగే మనకు పూస పూసగా చాలా ఫ్రెష్గా నెయ్యి ఉండాలంటే వెన్న ఎలా కాయాలో చెప్తాను చూడండి. ఇలా చిల్లులు గరిటతో కనుక తీసేసామంటే మొత్తం వెన్న అయితే వచ్చేస్తుంది. మనం వెన్న చేసిన విస్కర్ అయితే మాత్రం వెన్నపూస నెయ్యి కాసే గిన్నెలో అయితే పెట్టి ఇలా తిప్పుతూ మనం వెన్న అయితే కాయాలండి. అలా కాసినప్పుడు గిన్నె అడుగున నల్లగా మాడిపోవడం, ఎర్రగా అయిపోవడం జరగదు. అలా వెన్నపూస ఇలా మరిగేటప్పుడు కనుక ఒక స్పూన్ మెంతులు కనుక వేసామంటే మంచి ఫ్లేవర్తో పాటు చక్కని నెయ్యి అయితే రెడీ అయిపోతుందండి. ఐదారు నెలలైనా సరే నిల్వ బయట పెట్టినా సరే చాలా చక్కగా నిల్వ ఉంటుంది. అదే ఫస్ట్ కాచిన రోజు ఏ స్మెల్ వస్తుందో లాస్ట్ వరకు అదే స్మెల్ అయితే వస్తుందండి. అడుగును చూసారా, అస్సలు నల్లగా అవ్వకుండా గిన్నె రెడ్గా కాదనమాట. మీకు చూపిస్తాను చూడండి. గిన్నె కడగడం కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఈ నెయ్యి మరుగుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇల్లు అంతా కూడా చాలా చక్కటి వాసన వస్తుందన్నమాట. గిన్నె అడుగును కూడా అసలు మాడలేదు కదా, చూసారా. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత వడపోసుకుని పోసుకుంటే ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుందండి. నేనైతే ఎక్కువ స్టీల్ డబ్బాలోనే నెయ్యి అయితే స్టోర్ చేస్తూ ఉంటాను. కావాలంటే గాజు బాటిల్లో కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. నేను స్టీల్ డబ్బా అయితే వేడి చేయడానికి బాగుంటుందని ఈ డబ్బాలోనే స్టోర్ చేస్తూ ఉంటానండి. ఇలా మొత్తం నెయ్యి అంతా పోసేసిన తర్వాత గిన్నె అడుగును కూడా అస్సలు మాడలేదు. పూస నెయ్యి కూడా ఎలా వచ్చిందో చూపిస్తాను. అలా మెంతులు వేసి కాస్తే కనుక నెయ్యి పూస పూసగా అయితే వస్తుందండి. ఇది చల్లారిన తర్వాత ఎలా వచ్చిందో చూడండి. ఇది చూస్తేనే టెంప్ట్ అయిపోయి ఎప్పుడే తినేయాలా అనిపించినట్లయితే అనిపిస్తుంది. చూసారా, ఇటువంటి పూస నెయ్యి అయితే రెడీ అవుతుందన్నమాట. అందరూ నెయ్యి కాస్తారు కానీ పూస నెయ్యి అయితే ఎక్కువగా రెడీ చేయలేరు, చాలా గడ్డగా గట్టిగా కట్టేస్తుంది. కానీ ఇలా మెంతులు వేసి కనుక కాసామంటే పూస నెయ్యి అయితే వస్తుందండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఇది మరొక టిప్ అండి. నిమ్మకాయలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇవి స్టోర్ చేయాలంటే తొందరగా ఎండిపోవడం, కుళ్ళిపోవడం జరుగుతాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే నిమ్మకాయలకి కొద్దిగా కుకింగ్ ఆయిల్ అంటే మన వంట నూనె అయితే అప్లై చేయాలి. వంట నూనె అప్లై చేయని పక్షంలో ఇలా మన ఆయిల్ ప్యాకెట్స్ ఉంటూ ఉంటాయి కదా, ఈ కవర్లో కనుక నిమ్మకాయలు వేసేసి మనం నిమ్మకాయలు అన్నిటికీ ఆయిల్ అంటేలా అయితే మాత్రం ఇలా స్ప్రెడ్ చేసుకుని ఇదే కవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిమ్మకాయలు అయితే నిల్వ ఉంటాయండి. ఇవైతే ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అన్ని పువ్వులు ఒకే రోజు పూజకి వాడేయలేం కదా. ఇలా నెల రోజులైనా స్టోర్ చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటాయన్నమాట పువ్వులు. అది ఎలా స్టోర్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇవి నెల రోజుల తర్వాత తీసి వాడిన పువ్వులండి. నేను అలా ఒక బాక్స్ తీసుకుని స్టీల్ దన్నా కావచ్చు, ప్లాస్టిక్ దన్నా కావచ్చు, మన ఇష్టం. టిష్యూ పేపర్స్ అయితే తీసుకోవాలండి. టిష్యూ పేపర్స్ లేని పక్షంలో మామూలు పేపర్స్ రెండు పొరలు అయితే వేయాలి. ఇలా ఫ్లవర్స్ అన్నీ కింద టిష్యూ వేసేసి దానిపైన ఫ్లవర్స్ వేయాలి. ఈ ఫ్లవర్స్ టైట్గా అయితే వేయకూడదు, కొద్దిగా లూజ్ లూజ్గా వేసి పైన ఒక టిష్యూ పెట్టి ఇలా మూత పెట్టేస్తే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే కనుక వన్ మంత్ పైన నిల్వ ఉంటాయి. ఇదైతే మరొక టిప్ అండి. మనం జ్యువెలరీ తీసుకున్నప్పుడు కానీ వాచెస్ అవి తీసుకున్నప్పుడు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎటువంటి బ్యాగ్స్ కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కదా, ఇవి పడేయాలంటే మనసు రాదు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కనుక మనం కట్ చేసుకుంటే మంచి స్టోరేజ్ ఆర్గనైజర్ కింద అయితే రెడీ అవుతుందండి. చూడడానికి చాలా బాగుంటుంది. ఏదన్నా వస్తువులు పెట్టుకున్నా చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇలా మనం హాఫ్కి అయితే కట్ చేసుకుని దీనికి ఉన్న థ్రెడ్స్ అయితే ఇలా బయటికి తీసేసుకోవాలి. తీసుకుని ఇదే పీసు ఈ లోపల ఇన్సర్ట్ చేయాలి. అప్పుడు మనకి ఇంకా మందంగా ఉండి చాలా క్వాలిటీగా అయితే ఉంటుందండి, వంగిపోకుండా ఉంటుంది. ఆ హోల్స్ దగ్గర ఒక్కొక్క హోల్ పెట్టి అదే థ్రెడ్ కనుక మళ్ళీ పెట్టేసామంటే స్టోరేజ్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుందండి. కర్చీఫ్లు పెట్టుకోవచ్చు, నాప్కిన్స్ పెట్టుకోవచ్చు, చిన్నపిల్లల ఇన్నర్స్ పెట్టుకోవచ్చు. లేదంటే మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పౌడర్స్ కానీ క్రీమ్స్, లోషన్స్, ఆయిల్స్ ఏం పెట్టినా సరే చక్కగా ఉంటాయండి. ఇటువంటి ఎన్ని చేసుకుని ఇంట్లో చాలా తక్కువే అనిపిస్తుంది. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి సిజర్స్ ట్రావెలింగ్లో క్యారీ చేయాలంటే బ్యాగ్స్ కట్ అయిపోతాయని మనం అనుకుంటూ ఉంటాము. అలా కాకుండా బ్యాగ్లో నీట్గా పెట్టాలంటే ఇటువంటి పెన్ క్యాప్స్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న పెన్ క్యాప్లు కూడా లూజ్గా అయితే ఉండకూడదు, అట్లా టైట్గా పట్టే క్యాప్స్ అయితే తీసుకుని ఈ సీజర్ కనుక ఇలా టైట్గా పెట్టేస్తుంటే అసలు ఓపెన్ అవ్వదనమాట. ఇలా నేను పెద్దదోటి చిన్నదోటి ఎప్పుడూ పెట్టి ఉంచుతాను. చిన్నది కంపల్సరీగా ట్రావెలింగ్లో అయితే తీసుకెళ్తాను, హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా సరే ఇంక ఎటువంటి డ్యామేజ్ అయితే బ్యాగ్కి కానీ బ్యాగ్లో ఉన్న వస్తువులకు కానీ అస్సలు జరగదు. ఇదైతే మిషన్ కత్తిరండి, ఇది మిషన్ మీద పెడుతూ ఉంటాను. మా పిల్లలు వచ్చినప్పుడు మిషన్ మీద పెట్టిన తీసి కింద నుంచి ఆడడం చేయడం చేస్తూ ఉంటారండి. ఇలా క్యాప్ పెడితే కనుక వాళ్ళు తీయడానికి అయితే అస్సలు అవ్వదు. అలాగే మిషన్ తాడు కూడా కట్ అవ్వదు అనమాట. ఈ రోజు టిప్స్ ఇవేనండి. ఇవన్నీ మీకు నచ్చినాయి అనుకుంటాను. ఇవన్నీ జీరో కాస్ట్ ఐడియాస్ అనమాట. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకైతే మాత్రం షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి. Thank you.